నమస్తే. మనం ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం వంటి జడ్చర్ల మండల్ చర్లపల్లి విలేజ్ లో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ రాకముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి చంద్రమౌళి గౌడ్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఇక్కడ ఉన్నటువంటి చర్లపల్లిలో తన కార్యకర్తలతో, తన తోటి రాజకీయ నాయకులతోటి, సీనియర్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ కోసం అయితే భారీ మెజార్టీ రావడానికి అయితే తమ వంతు పాత్రగా ఇక్కడ ఈ చర్లపల్లి గ్రామం నుంచి అయితే కృషి చేశారు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రమౌళి గౌడ్తో పాటు ఇతర నాయకులు కూడా, తన తోటి నాయకులు అలాగే కార్యకర్తలు కూడా ఆ అనంతరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఈ ఊరు పాత్ర కూడా కీలకంగా ఉందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉండే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలో రావడానికి అయితే వీరు కృషి చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు మనం ముందున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, గత పది సంవత్సరాల్లో మన సమస్యలు ఎదుర్కొన్నారా, ఆ అసెంబ్లీ ఎలక్షన్లు ఎట్లా ప్రచారం చేశారు అనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా చంద్రమౌళి అన్న, నమస్తే నా.
నమస్తే.
గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉండేనా, మీ మీ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, ఎట్లా ఉందన్నా ఊళ్ళో?
పని పని ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు పది సంవత్సరాల నుంచి ఊరికి ఏం పనులు కూడా ఏం కాలేవు. ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు అవుతున్నాయి, ఆడాడ అవుతున్నాయి. ఇంకా చేస్తారని నమ్మకంతోనే మేము ఇప్పుడు సర్పంచ్గా నిలబడదలుచుకున్నాము. గ్రామ పంచాయతీకి వెళ్ళి, చర్లపల్లి గ్రామ పంచాయతీకి వెళ్ళి.
అన్నా ఇంకోటి, మీ ఊరికి గత పది సంవత్సరాలుగా ఏ ఏ పనులు చేశారన్న? బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా, ఏమైనా పనులు చేశారా?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం పనులు కాలేవు. ఒక ప్రశాన ప్రశానిక వాడికి ఒకటైంది వాళ్ళ ప్లేట్ల, ఇంకా ఒకటి సీసీ రోడ్ అయింది, అంతే, ఇంకా ఏం లేదు.
అన్నా మీరైతే అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచారంలో ప్రచారంలో పాల్గొన్నారన్నా మీ నాయకులు కానీ మీరు కానీ?
మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కట్టబట్టి తిరిగి చర్లపల్లి గ్రామంలో అందరం కలిసి కలిసి దిట్టంగా అనిరుధ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అనుకున్నాము. ప్రస్తుతానికి బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ఈ చర్లపల్లి గ్రామంలో మొత్తం వాళ్ళే ఉన్నారు. మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు మొత్తం టోటల్ వాళ్ళే. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చాలా తక్కువ ఉండే. ఈసారి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చింది ఓట్లు.
అన్న ఎట్లా కృషి చేశారన్న మరి మరి ప్రజలకు ఏం చెప్పారు, ఏం చెప్పి ముందుకు తీసుకెళ్లారు?
ప్రజలకు మా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే కంపల్సరీ చేస్తాం మేము. మన పింఛనీలు కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కానీ, తర్వాత కొన్ని ప్రభుత్వం చేసిన పనులు అప్పటి నుంచి జమానా నుంచి పెట్టిన పనులు అన్నీ ఉన్నాయి కదా, ఆ నమ్మకంతోనే అందరు చేస్తారన్న నమ్మకంతోనే అందరూ ఓట్లు చేసి గెలిపించాం.
మన డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా ఇక్కడ?
డబుల్ బెడ్రూమ్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా ఎవరు ఇవ్వలేదు ఇంకా, అవి అట్లే పెండింగ్ లో ఉన్నాయి ఇంకా. అవి ఈ ప్రభుత్వంలో ఇస్తుందని చూస్తున్నారు అందరూ.
ఓకేనా. ఇప్పుడైతే ఇప్పుడు మీరు కొన్ని హామీలు ఇచ్చిండ్రు కానా, ఆరు గ్యారంటీలు అని మీరు ప్రతి ఇంటికి తిరిగి అప్పుడు ప్రచారం చేసారు కానా, ఇప్పుడైతే అవి అమలవుతున్నాయనా? ఇప్పుడు అమలవుతున్నాయి రుణం, అదే రుణమాఫీ అని అన్ని అమలవుతున్నాయి కదా, ఎంతమందికి అమలైంది, ఎంతమందికి వచ్చింటుంది మీ ఊళ్ళో?
ఇప్పుడు అమలు అవుతున్నాయి, వస్తాయని చెప్పిన వాళ్ళకి అమలు అవుతున్నాయి. రుణమాఫీ రుణమాఫీ దాదాపు సెవెంటీ పర్సెంట్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు ఇంకా, వస్తాయి అవి కూడా.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఇంకా బ్యాంకులో పోయి చెకప్ చేసుకోవాలి, ఎవరెవరికి వచ్చినాయి, ఏమేమి కదా, ఇంటింటి సర్వే నడుస్తుంది, ఎవరికి ఎట్లా అని అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాయి, వాళ్ళకు కూడా వస్తాయి రుణమాఫీ ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్, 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 ఉమ్.
రైతు బంధు చేస్తున్నాం,
చెప్తున్నారా వాళ్ళకి అట్లే చెప్తారా, వస్తే మేము చేపిస్తామని చెప్తున్నారా?
ఖచ్చితంగా చెప్తున్నాం, వస్తాయి, మేము మాట్లాడి చేపిస్తామని చెప్తున్నాం వాళ్ళకు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా. ఇంకోటైనా మీరు అనిరుధ్ రెడ్డి గారి గురించి, మీ ఎమ్మెల్యే గురించి మీ మాటలు చెప్పాలంటే ఏం చెప్తారన్నా?
ఇప్పుడు
కార్యకర్తలకు అండగా ఉంటాడా, ప్రజలకు ఎట్లా ఉంటాడు మీ ఊరికి?
మాకు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఏమైందంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉంటుండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళు మాకు ఎప్పుడు కంటికి కూడా కనపడబోతుంది.
ఉమ్,
ఇప్పుడు అట్లు లేదు, వారానికి ఒక నాలుగైదు సార్లు జడ్చర్లలో ఉంటాడు ఆఫీస్లో, పార్టీ ఆఫీస్లో మాకు అందుబాటులో ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
పోయి రావడానికి కూడా మంచి సౌకర్యం ఉంది.
ఉమ్, ఉమ్. ఓకేనా. ఇప్పుడు మీ మిడ్జిల్ మండల్ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మిడ్జిల్ మండల్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా జెడ్పీటీసీగా గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజే అనుకున్నాడనా, నేను ఎట్లన్నా వేసి ఈ ప్రజలకు సేవ చేయాలని, ఈ మహబూబ్నగర్ ఉమ్మడి ప్రజలు కానీ ఇక మొత్తానికి ఈ ప్రజలకు సేవ చేయడానికి నేను ఒక సీఎంగా కావాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు సీఎంగా కొనసాగుతున్నాడు. రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఏం చెప్తారన్నా?
రేవంత్ రెడ్డి ఫస్ట్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే నాకు చాలా ఇంట్రెస్ట్.
ఉమ్,
టీడీపీలో ఒకసారి ఉండి కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో పార్టీ చేంజ్ అయింది కూడా ఖచ్చితంగా కష్టపడి చేసి సీఎంని అయితే కావాలని చేసి డిసైడ్ చేసుకొని ఆయన ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్ళిపోయాడు.
ఉమ్, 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 ఉమ్. ఓకేనా. ఇంకోటేనా, మొత్తంగా చూసుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే మీ నాయకులు కానీ మీరు కానీ కష్టపడ్డారనా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు కానీ?
ఆయన మన చర్లపల్లి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళే చాలా మంది హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ ఉండే ఇక్కడ. కానీ ఒక్కటేసారికి మేము చేంజ్ అయిపోయి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ తీసుకొచ్చినాం. మేము ఇప్పుడు పక్కకు తీసుకొచ్చినాం కాబట్టి మాకు హామీలు ఇచ్చిన ఆరు వాగ్దానాలు బట్టి ఆ వాగ్దానాలు కంపల్సరీ చేస్తాడు ప్రభుత్వం, మా ప్రభుత్వము అనిరుధ్ రెడ్డి గారు చేస్తారని అందరికి ప్రజలకు చెప్తూ వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకొని గెలిపించుకున్నాం.
ఉమ్, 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 ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు మీరు గెలిపించారు ఎమ్మెల్యేలను, ఓకే, వారు మెజార్టీ ఇచ్చారన్నా. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయన్నా, మీరు ఆ, సర్పంచ్కి ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
సర్పంచ్గా చర్లపల్లి గ్రామ పంచాయతీకి వెళ్ళి నేను సర్పంచ్గా పోటీ చేయాలని అనుకున్న ఖచ్చితంగా చేస్తా.
ఉమ్,
ప్రభుత్వం మాది ఉంది కాబట్టి మాకు ఎలాగో మాకు ఉంది ప్రిఫరెన్స్ ఉంది కాబట్టి మాకు మెజారిటీ ఉంది కాబట్టి మేము చేస్తాము, గెలుస్తామని నమ్మకంతో ఖచ్చితంగా చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా. గెలిచిన తర్వాత మీ ఊరికి కొన్ని సమస్యలు అన్నీ ఉంటాయి కదా, మేము ఇవి చేయాలని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మీ దృష్టిలో ఉంటుంది కదా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్నా?
ఇప్పుడు మా ఊళ్ళో సీసీ రోడ్లు ఇంకా రాలే, ప్రతి ఊళ్ళల్లో చూస్తే గల్లీ గల్లీకి రోడ్లు అయినాయి.
ఆ, ఓకే.
మా ఊళ్ళో రోడ్లు కాలే, ఇంకా రోడ్లు అట్లే ఆగిపోయినాయి.
ఉమ్, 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 ఉమ్,
రోడ్లు చేస్తాము. కొంతమందికి పింఛనీలు రాలేదు, భర్త చనిపోయినా కూడా భార్యకు పింఛను రాలేదు, ఇప్పటి వరకు రాలేవు.
ఉమ్, ఓకే.
అలాంటివి ఉన్నాయి, అవి చేస్తాము.
ఉమ్,
రెండోది ఇప్పుడు రైతు బంధు విషయాలు కూడా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు.
ఉమ్, ఉమ్,
అవి కూడా ఎంక్వైరీ చేసుకుని అవి చేసుకుంటాము. మాకు అందుబాటులో ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ప్రతిదీ అడిగి చేసుకుంటామని నమ్మకం.
ఉమ్.
నా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో అయితే మీరు ప్రజలకు, మీరు కష్టపడ్డారు కాబట్టి ప్రజలకు ఏ సలహా ఇస్తారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో?
లోకల్ బాడీ ఎలక్షన్లో ఇప్పుడు ఏముందంటే ఆల్రెడీ ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి ఏ పని అయినా మనం చేసుకోగలుగుతాం కాబట్టి వేరే ప్రభుత్వం చేంజ్ ఉంది, ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం పైన మనదే ఉంది, ఇక్కడ మనదే ఉంది కాబట్టి పనులు అవుతాయని చెప్పి నచ్చజెప్పి చేసుకుంటాం.
ఉమ్, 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 ఉమ్. ఓకేనా? మొత్తంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఏమైనా సమస్యలు అన్నీ ఉంటాయి కానీ కొన్ని ఆ ఏమున్నాయన్నా మీ ఊరికి? ఉమ్, ఉమ్,
మా ఊరికి ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఇప్పుడు సైడ్ ఒక రోడ్డు ఉంది, అక్కడ దాదాపు వంద ఎకరాల భూమి ఉంది.
ఉమ్,
ఆ రోడ్డుకు దారి లేదు, పొలానికి దారి లేదు, అన్ని కబ్జా చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవన్నీ అవి డిక్లేర్ చేయాలి ఫస్ట్. అది
అది తీసుకెళ్ళినా మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినా మీరు?
ఒకసారి చెప్పినాము చేద్దామన్నాడు, మళ్ళీ ఒకసారి పోవాలి, దృష్టికి పోయి చెప్పాలి.
ఉమ్, ఉమ్. ఓకేనా, thank you అన్న.
Thank you. ఓకేనా?
మొత్తంగా చూసుకుంటే ఈ చర్లపల్లి గ్రామంలో చంద్రమౌళి గౌడ్తో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు అయితే మొత్తం మీద కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భారీ సంఖ్యలో ఉన్నారు. మేము తక్కువగా ఉన్నాం, కానీ మొత్తంగా ప్రచారం చేసి మేము వారిని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించి మొత్తంగా అనుదురెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడానికి అయితే మేము కృషి చేశాం. లోకల్ బాడీ ఎలక్షన్లో రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో మాకు పార్టీ ఆదేశించి, ఎమ్మెల్యే ఆదేశించి, మా పార్టీ ఆదేశించి, మా నాయకులు కూడా మాకు ఆదేశించి, మా రిజర్వేషన్ పరంగా మాకు వస్తే చంద్రమౌళి గౌడ్గా నేను ఈ గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్లో నేను కూడా సర్పంచ్గా దిగబోతున్నాను. ఆ దిగిన తర్వాత గెలిచిన